బాలుడి తండ్రి మాట్లాడుతూ, నిర్వాసితుల కాలనీలో ఉంటున్నాం. అదే కాలనీలో నివాసం ఉంటున్న యలమంచిలి నాగమణి కుటుంబం అక్కడే నివసిస్తున్నారు. వారు ఒక కుక్కను పెంచుతున్నారు. ఆ కుక్క వీధి రోడ్డుపై వెళ్తున్న ప్రతి ఒక్కరిపై దాడి చేసింది. నేను పదిహేను రోజుల క్రిందట సీసీ రోడ్డు ముందు నుంచి మా ఇంటికి వెళ్లిన సందర్భంలో నాపై దాడి చేసింది. నా చేతిలో కర్ర ఉండడంతో వాటిని కొట్టడం జరిగింది. కుక్కను కొట్టానని నాపై గొడవకు దిగారు. నేను కూడా తిట్టడం జరిగింది. ఆ విషయం మనసులో ఉంచుకొని ఈ రాత్రి ఈరోజు సాయంత్రం మూడు గంటల సమయంలో నా కుమారుడు చల్లా రతి పదకొండు సంవత్సరాల పిల్లవాడు మా ఇంటి దగ్గర నుంచి సైకిల్తో దగ్గరలో ఉన్న అమ్మమ్మ ఇంటికి వెళ్తుంటే ఈ సంఘటన జరిగిందంటూ తెలియజేశారు.
ఎవరు ఎప్పారు కుక్కను చూసావా? ఎవరు అంటే వాళ్ళ మామయ్య?
అచ్యుతరావు.
ఆహా. నువ్వు చూసావా? ఎప్పుడైనా చూసావా?
కట్టేసిన దాన్ని, కొలే కట్టేసిన దాన్ని ఉసుకో ఉసుకొని ఇప్పేసి నా మీదకి వచ్చినట్టు చేశాడు.
ఆ. అంటే ఏటా సరదాగా ఇక్కడ కాకపోతే ఏమన్నా మీ నాన్నలకి మీకు ఏమైనా గొడవలు ఉండి ఇక్కడ?
గొడవలుండి మరి అది తెలియదు కానీ నన్ను కావాలనే కోలుండే ఇప్పాడు నన్ను చూసి. నేను మా ఇంటి దగ్గర టర్నింగ్ జరగడం చూసి ఉసుకో ఉసుకొని కుక్కని కట్టేసిన కుక్కని ఇప్పాడు.
ఆ. నువ్వు పరిగెట్టావా?
నేను సైకిల్ మీద తిప్పి నేను వెనక్కి వెళ్ళే లోపు అది వచ్చి కాలు లాగేసి పడిపోయిన తర్వాత నాకు మొత్తం చీరేసింది.
పరి ఉమ్.
అలా ఆకలేదు ఆకలేదు.
మరి అప్పుడు కరిచినప్పుడు ఎవరు లేరా?
కరిసినప్పుడు ఎవరు లేరు. మా నాన్న నేను అరుపులు ఇది నేను అరుపులు అడ్డం విని కర్రట్టుకొని పరిగెత్తి వచ్చేవన్నా అసలు రాలేదు. మా నాన్న అప్పుడు ఇంటికి వెళ్ళి అడిగితే అప్పుడు ఇంటి నుండి బయటకు వచ్చాడు.
ఎంత దూరం మీ ఇంటి కాళ్ళకి?
మా ఇంటి కాళ్ళకి
ఒక పది ఇళ్ళు ఉంటాయా?
పదిళ్ళు ఉంటాయి.
ఆహా.